ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దెబ్బకి వ్యాపారస్తులందరూ ఇతర రాష్ట్రాలకు వెళ్లిపోయారని, దీంతో రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయిందని మాజీ మంత్రి నగర నియోజకవర్గం ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ విమర్శించారు. బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా నెల్లూరు నగరం నలభై ఆరవ డివిజన్ గాంధీబొమ్మ మెయిన్ రోడ్ నుంచి ఏపీ సెంటర్ వరకు టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డితో కలిసి పర్యటించారు. ప్రతి షాపుకు వెళ్లి టీడీపీ హయాంలో జరిగిన అభివృద్ధి తెలియజేస్తూ ఈసారి తెలుగుదేశం, జనసేన పార్టీలకు అండగా నిలవాలని ప్రజల్ని ఆయన కోరారు. ఇందుకు ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో ఒక్క ఛాన్స్ ఇచ్చి తప్పు చేశాం సార్, ఈసారి మాత్రం అలాంటి తప్పు చేయమని ఖచ్చితంగా మిమ్మల్ని గెలిపించుకుని తీరుతామని ప్రజలే నారాయణకి హామీ ఇస్తుండటంతో ఆయన ఆనందానికి హద్దులు లేవు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారాయణ నాయకత్వం.
శ్రీనివాస్.
లోకేష్ గారు కూడా మన భవిష్యత్తు
రండి దగ్గర
రండి రండి బాబు. నారాయణ గారు మన ఓట్లన్నీ కూడా సైకిల్ గుర్తుకేసండి అంతా కూడా.
ఇంత ముందు రాలేదు నారాయణ సార్, ఈసారి మనకి అంతా నీట్గా ఉంటుంది, అందరినీ చూస్తాడు.
కరెక్టే, ఓటర్స్ కూడా ఓటర్స్ చూపించాలి కదా మనం కూడా.
ఈసారి టైం తక్కువ, ఈసారి కావాల్సిన టైం ఉంది, బ్రహ్మాండంగా చేస్తారు సారు. ఈసారి మనందరం ఏంటంటే డెఫినెట్ చేస్తాం.
சொல்லி போட வைங்க.
రైట్.